అట్లా పెట్టడం వలన రీయూజ్డ్ కంటెంట్ అని పడ్డది. అంటే వాళ్ళు ఏమని చెప్పిర్రు, నువ్వు యూట్యూబ్ గైడ్లైన్స్ను పాటించలేదు, నియమ నిబంధనలను ఉల్లంఘించినవు, అందుకే నీ ఛానల్ను డిమానిటైజేషన్ చేస్తున్నాము అని క్లారిటీ ఇచ్చింది. నేను నిజంగా తప్పు చేసిన. ఎందుకు, నేను వాట్సాప్లో వచ్చినాయి తీసుకొచ్చి ఇలా షార్ట్స్లలో పెట్టిన. ఇక అది నాకు అప్పుడు ఐడియా వచ్చింది, అబ్బా నేను ఎంత పొరపాటు చేసిన, ఛీ. ఈ తప్పుకు మూడు నెలల శిక్ష పడ్డది నాకు. అంటే మూడు నెలల తర్వాత నేను అప్పీల్ చేసుకోవాలి, మళ్ళీ అప్లై చేయాలి. చెప్పండి ఇక ఇదేంది గోస. నమస్తే అందరికీ నమస్తే. ముఖ్యంగా ఈ వీడియో యూట్యూబర్స్ కోసమే, అంటే క్రియేటర్స్ కోసం. ఎంతోమంది కొత్త కొత్తగా వీడియోలు క్రియేట్ చేస్తున్నారు, వాళ్ళ కోసమే ఇది. ఎందుకంటే నేను చేసిన పొరపాటు, నేను చేసిన తప్పు మీరు చేయొద్దు. నాది మందమర్రి సినిమా ఛానలు, ఇంకొకటి కాసిపేట స్వామి ఛానల్, రెండు ఛానళ్ళు ఉన్నాయి. ఇందులో మందమర్రి సినిమా ఛానల్కు మానిటైజేషన్ తీసేసిండ్రు. నాకు నిన్ననే మెయిల్ వచ్చింది, డిమానిటైజేషన్ అయింది. అయ్యో ఎందుకు నేను కంగారు పడ్డా. మా మొత్తం వెరిఫికేషన్ చేస్తే వాళ్ళు చెప్పారు రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. నేను ఎంతోమందికి చాలామందికి చెప్పిన రీయూజ్డ్ కంటెంట్ పెట్టద్దు, వేరే వీడియోస్ పెట్టద్దు అని చెప్పిన నేనే పొరపాటు చేసిన. అది ఎట్లా చేసిందో నాకు కూడా అర్థమైతలేదు. ఈ మధ్య కాలంలో వాట్సాప్లో వచ్చిన మీటింగ్లలో సన్నివేశాలు కావచ్చు, ప్రధానమంత్రి మీటింగ్ల సన్నివేశాలు కావచ్చు, ఇక్కడ వరంగల్లో మాట్లాడిన కేసీఆర్, మనం ఇక్కడ మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి మాట్లాడినవి కానీ, ఇలాంటి వీడియోస్ వాట్సాప్లో వస్తే నేను చూసి మంచిగా ఉంది కదా, మంచి క్లారిటీ ఉన్నది కదా అని చెప్పేసి నేను మందమర్రి సినిమా ఛానల్లో షార్ట్స్ మాత్రం అప్లోడ్ చేసిన. పెద్ద వీడియోస్ కాదు, పెద్ద వీడియోస్ అంటే అలా ఓన్లీ షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి అన్నట్టు. నేను ఈ షార్ట్స్ మంచిగా ఉన్నదని చెప్పేసి అందులో పెట్టేసిన. అవి అది నేను చేసిన పొరపాటు. ఆ షార్ట్స్ అట్లా పెట్టడం వలన రీయూజ్డ్ కంటెంట్ అని పడ్డది. అంటే వాళ్ళు ఏమని చెప్పిర్రు, నువ్వు యూట్యూబ్ గైడ్లైన్స్ను పాటించలేదు, నియమ నిబంధనలను ఉల్లంఘించినవు, అందుకే నీ ఛానల్ను డిమానిటైజేషన్ చేస్తున్నాము అని క్లారిటీ ఇచ్చింది. నేను నిజంగా తప్పు చేసిన. ఎందుకు? నేను వాట్సాప్లో వచ్చినాయి తీసుకొచ్చి ఇలా షార్ట్స్లలో పెట్టిన. ఇక అది నాకు అప్పుడు ఐడియా వచ్చింది, అబ్బా నేను ఎంత పొరపాటు చేసిన, ఛీ. ఈ తప్పుకు మూడు నెలల శిక్ష పడ్డది నాకు. అంటే మూడు నెలల తర్వాత నేను అప్పీల్ చేసుకోవాలి, మళ్ళీ అప్లై చేయాలి. చెప్పండి ఇక ఇదేంది గోస. మంచిగా మానిటైజేషన్ అయిన ఛానల్ను నేను అనవసరంగా దాన్ని దాన్ని వాట్సాప్లో చూసి అబ్బా మంచిగా ఉన్నదని చెప్పేసి షార్ట్స్ రూపంలో పెట్టేసరికి నా ఛానల్కే దెబ్బ పడ్డది. ఇలాంటి తప్పు మీరు చేయకూడదు. నేను నాకు అన్నీ తెలిసిన నేనే పొరపాటు చేసిన. అది ఎందుకు పెట్టిందో నాకే అర్థమవుతుంది ఇంతవరకు. అవి అనవసరం నాకు, అయినా కూడా ఆ మీటింగ్ సంబంధించిన పెట్టిన అవి ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నాయి, అవి మనకు వాట్సాప్ ద్వారా వచ్చినాయి కాబట్టి నేను పెట్టడం వల్ల రీయూజ్డ్ కంటెంట్ అని వాడి ఛానల్ను మానిటైజేషన్ తొలగించారు. ఇప్పుడు నేను మూడు నెలల దాకా నాకు మానిటైజేషన్ ఆన్ కాదు. మూడు నెలల తర్వాత మళ్ళీ నేను అప్లై చేయాలి. వాళ్ళు డేట్ కూడా ఇచ్చిండ్రు, డైరెక్ట్ త్రీ మంత్స్ ఫస్ట్ తారీఖు ఎనిమిదో నెల అని డేట్ కూడా ఇచ్చిండ్రు. ఆ రోజే అప్లై చేసుకోవాలని అన్నారు. అన్ని రోజుల దాకా వీడియోస్ నేను అన్ని అప్లోడ్ చేయొచ్చు, కానీ ఎలాంటి ఉపయోగం ఉండదు, మానిటైజేషన్ ఆన్ కాదు, తీసేసాను. సో మీరు కూడా నా లెక్క ఇలాంటి తప్పుడు పని చేయొద్దు. మీ ఛానల్ని మీరు కాపాడుకోండి, హ్యాపీగా సంతోషంగా రెవెన్యూ సంపాదించుకోండి. వేస్ట్ చేసుకున్నా నేనైతే అట్టిగా. అందుకనే నేను చేసిన తప్పు మీరు అందరు చేయొద్దనే నేను ఈ వీడియో తీసి మీకు పెడుతున్నా. నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. ఇందు అదృష్టం ఏంటంటే నాకు కాసిపేట స్వామి ఛానల్ ఇంకా ఏం ప్రాబ్లం రాలేదు. మందమర్రి సినిమా ఛానల్లోనే వాళ్ళు వెరిఫికేషన్ చేసిరేమో టక్కన్నది దొరికింది. ఇంకా ఇది వెరిఫికేషన్ చేసిరో చేయలేదో ఇది ఇంకా కాలేదు. నేనేం చేసినా ఎందుకైనా మంచిదేనని ఆ కాసిపేట స్వామి ఛానల్లో పోయి ఆ ఏదన్నా అసొంటివి పెట్టుంటేమో అని ఎత్తుకుతే అందులో ఇరవై ముప్పై వెళ్ళినాయి, మొత్తం తీసేసిన, అవి అన్నీ తీసేసిన. ఇప్పుడు ఇప్పుడు ఒకవేళ మీకు ఈయన పొరపాటున డిమానిటైజేషన్ అయితే పొరపాటున మీకు డిమానిటైజేషన్ అయితే మాత్రం మీరు ముప్పై రోజుల తర్వాత మూడు నెలల తర్వాత అప్లై చేయాలన్నప్పుడు మీరు ఏం చేయాలంటే అలాంటి రీయూజ్డ్ కంటెంట్ ఎవరైతే వాట్సాప్ ద్వారా వచ్చినాయో లేకపోతే వేరేటోళ్ళ వీడియోస్ అవి కూడా పెడతారు చూసినా అవన్నీ తీసేయాలి. మీరు మొత్తం డిలీట్ చేసేసి క్లీన్గా నువ్వు చేసినవి మాత్రమే ఉంచి అప్పుడు అప్లై చేయాలి. అప్పుడు మళ్ళీ మనం సక్సెస్ అవుతాం.
చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri, Kasipeta Swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, రెండు ఛానళ్ళు ఉన్నాయి, ఆదరించండి. నేను చేసిన తప్పులు మీరు చేయొద్దు. ఛానల్ విషయంలో రీయూజ్డ్ కంటెంట్, వేరే వాళ్ళ వీడియోస్, వాట్సాప్లో వచ్చిన వీడియోస్ ఎవి కూడా మీరు పెట్టొద్దు. ఉంటా.